Dear friends, కృతజ్ఞత అనేది కలిగి ఉండడం ద్వారా ఆ కృతజ్ఞత ఒక తాళం చెవిగా ఉంటుంది. అది మన జీవితంలో మనం ఏం కోరుకున్నా, డబ్బు కానీ, ఉద్యోగం కానీ, ఆరోగ్యం కానీ, సంపద కానీ, అన్ని పనులు అవటానికి ఈ Gratitude, కృతజ్ఞత అనేది మనం కలిగి ఉంటే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ వీడియో గురించి తెలుసుకునే ముందు ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్ లో అక్టోబర్ ఈ నెల పన్నెండవ తారీఖు సండేన మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం, మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్. జీవితంలో అత్యద్భుతంగా ఎదగటానికి, డిప్రెషన్ నుంచి బయటపడడానికి, కోరుకున్న జాబ్ని లేకపోతే ఒక కంపెనీ పెట్టడాలు, ఒక సెలబ్రిటీ అవటాలు, ఒక రిచ్గా ఎదగటాలు, అప్పుల నుంచి బయటపడ్డాలు, మానసిక సమస్యల నుంచి ఇంకా ఒక గొప్పగా ఎదిగేలాగా గ్రేట్ గా లైఫ్ ని సృష్టించుకోవటానికి ఈ క్లాస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కోటీశ్వర్లు అవటానికి, అనుకున్న విజయాన్ని సాధించటానికి అనంత విశ్వశక్తితో ఎలా మమేకం అవ్వాలి, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు అంత సెలబ్రిటీగా అంత సంపన్నులుగా ఎట్లా అయ్యారు, ఆ అనంత విశ్వశక్తి యొక్క సీక్రెట్స్ ఏంటి, ప్రాక్టికల్స్ అన్ని చేపిస్తూ ఒక్కొక్కరితో పర్సనల్ గా మాట్లాడి రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది. హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అక్టోబర్ పన్నెండవ తారీఖున జరిగే ఈ most advanced business class Hyderabad class కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజయవాడలో అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖున same most advanced business class విజయవాడలో కండక్ట్ చేస్తున్నాం, అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం నాడు. ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అప్పుల నుంచి బయటపడాలి, సంపాదించాలి, కోటీశ్వర్లు అవ్వాలి, లైఫ్ చేంజ్ అవ్వాలి, బిజినెస్ లో లాభాలు పొందాలి, ఒక సెలబ్రిటీ కావాలి, మ్యారేజ్ లైఫ్ ని కొత్తగా చేసుకున్న వాళ్ళు ఎట్లా కోరుకోవాలి, లైఫ్ పార్ట్నర్ ని, ఇంకా అనేక విషయాలు ఉంటాయి. ఈ అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు విజయవాడలో జరిగే బిజినెస్ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆ సరౌండింగ్ లో ఉన్నవాడు ఈ విజయవాడ క్లాస్ కి బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం personal classes, one to one classes కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. బిజినెస్ క్లాస్, పర్సనల్ క్లాస్, సెలబ్రిటీగా అవటానికి, ఇంకా కొత్త వ్యక్తిగా ఎదగటానికి ప్రపంచంలో పర్సనల్ విషయాలు ఎన్నో ఉంటాయి. లైఫ్ పార్ట్నర్ కోరుకోవటం కోసం దేనికైనా కానీ విడిగా వన్ టు వన్ క్లాసెస్ కూడా జాయిన్ అవ్వచ్చు. డైరెక్ట్ గా ఆఫీస్ కూడా వచ్చి ఫేస్ టు ఫేస్ కూర్చొని మీకు కావాల్సిన విధంగా మీకు క్లాస్ ఉంటుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, కృతజ్ఞత మన జీవితంలో ప్రతి దాన్ని తీసుకొస్తుంది. ఒక కృతజ్ఞత కలిగి ఉంటే ఆ కృతజ్ఞత ఈ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా మారుస్తుంది. కృతజ్ఞత ఎలా ఉండాలి?
మనం మన లైఫ్ లో ఉదయం నుంచి సాయంత్రం వరకు, రాత్రి నిద్రపోయే వరకు అనుభవిస్తున్న ప్రతి దాని పట్ల thank you చెప్పాలి. మనము నివాసం ఉంటున్న ఇంటి పట్ల, ఆఫీస్ పట్ల, మనం వాడుతున్న వస్తువుల పట్ల, మనుషుల పట్ల, జీవరాశుల పట్ల, ఈ ప్రాపంచిక శక్తుల పట్ల, అనంత విశ్వ మేధస్సు పట్ల, మనలోని దైవశక్తి పట్ల, ప్రతి దానికి ఈ భూమి అనే గ్రహం మీద మనం నిలబడ్డాము అంటే ఈ దివ్యమైన భూమికి అన్నిటికీ మనస్సు హృదయం అంతా ఉప్పొంగిపోతూ ప్రేమతో thank you చెప్పినప్పుడు జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ప్రేమించకుండా, కృతజ్ఞత చూపకుండా మీరు ఏది పొందలేరని రాయబడి ఉంది. ఆ కృతజ్ఞత ఎందుకు చెప్పాలి చూడండి, మనం రిలేషన్ లో కానీ చుట్టాల్లో బంధువుల్లో ఎవరికైనా ఏదైనా గొడవ అయినప్పుడు చూడండి, నేను వాళ్ళకి అంత హెల్ప్ చేశాను, కనీసం వాళ్ళకి కృతజ్ఞత లేదు అంటూ ఉంటారు. అంటే ఒక మనిషి ఎలా కోరుకుంటున్నారు చూడండి, కృతజ్ఞత భావాన్ని కోరుకుంటారు. ఒక బాస్ పట్ల ఆ పనిచేసే ఎంప్లాయీస్ Gratitude కలిగి ఉండాలి. ఆ కంపెనీ ద్వారా శాలరీస్ పొందుతున్నారు, మరి ఆ కంపెనీకి లాభాల బాటలోకి వెళ్ళి ఆ కంపెనీ యజమాని, ఆ కంపెనీ చైర్మన్ బాగుంటేనే ఆ కంపెనీకి సంబంధించినటువంటి శాలరీస్ అన్ని ఆ ఎంప్లాయీస్ పొందుతారు. ఆ కంపెనీలో పనిచేసే ప్రతి ఎంప్లాయీ Gratitude కలిగి ఉండాలి. ఆ జాబ్ పట్ల నిజంగా కృతజ్ఞత భావన కలిగి ఉండాలి. అప్పుడే ప్రమోషన్స్ వస్తాయి. ఆ కంపెనీ నుంచి తీసేయటం అంటూ ఉండదు. మనం చేస్తున్న ప్రతి పని, ఒక వ్యవసాయమే కానీ బయట పనిచేసుకునే వర్కర్స్ ఆ టీం లీడరో లేక మేస్త్రో ఎవరో వాళ్ళు అంటుంటారు, నువ్వు సరిగ్గా పని చేయలేదు, నీకు అనవసరంగా డబ్బులు ఇస్తాము, డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అని అంటే తిడుతూ ఇస్తుంటారు కొంతమంది. అంటే పని పట్ల ప్రేమ ఇచ్చి ఆ ఆ పని సాటిస్ఫాక్షన్ గా చేసిన వ్యక్తిని ఆ మేస్త్రు, ఆ యజమాని మెచ్చుకుంటాడు. ఒక ఇంటి పని మనిషే గాని, సెక్యూరిటీ గార్డే గాని ఎవరైనా సరే దాని పట్ల శ్రద్ధగా పనిచేస్తున్నప్పుడు ఆ ఇంటి యజమాని చక్కటి పని వాళ్ళు దొరికారు మాకు అని చెప్పేసి సంతృప్తి చెందుతారు. అప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన శాలరీ కూడా రెట్టింపు ఇవ్వటము, ఇంకెక్కువ ఇవ్వటం చేస్తూ ఉంటారు. ఎందుకని? వాళ్ళ పనితీరు నచ్చింది. మరి మనం ఈ దివ్యమైన భూమి మీద జీవించాలంటే ఈ భూమిని ప్రేమించాలి. ఇక్కడ నడుస్తున్నాం, ఈ గ్రాస్ని, పచ్చగడ్డిని ప్రేమతో తాకాలి, మొక్కల్ని గాలి పీలుస్తున్నాం. డబ్బు రావాలి, ప్రకృతి ద్వారా తయారవుతుంది డబ్బు. నిధులు ఉంటాయి భూమి భూమిలో నిధి నిక్షేపాలు, డైమండ్స్, బంగారం, ఎన్నో ఖనిజ లవణాలు ఉంటాయి. ఒకరికి అదృష్టం ఏదో పట్టిందని అంటుంటారు. అంటే ఆ Gratitude అనేది ఉండడం ద్వారా ప్రతిదీ మనకు సహకరిస్తుంది. అలా కాకుండా అన్నింటినీ విమర్శిస్తూ, ఎప్పుడు కోపంతో రగిలిపోతూ, ప్రతి దాని పట్ల తిడుతూ విమర్శిస్తూ ఉంటే చూడండి, ఆ వ్యక్తికి ఏదీ సహకరించదు.
ఎంత ప్రేమిస్తారో, ఎంత ప్రేమను వ్యక్తం చేస్తారో thank you చెప్తారు ప్రతిదానికి. మనం తాగే వాటర్తో సహా ఆహారం తీసుకుంటే ఆహారాన్ని ఆశీర్వదించి ప్రేమతో thank you universe, ఇంత మంచి ఆహారాన్ని ఇచ్చావు, thank you చెప్తూ, వంట వండిన వాళ్ళ కూడా అమ్మకైతే అమ్మకి thank you చెప్తూ, పని మనిషి అయితే thank you చెప్తూ అది తీసుకోవాలి. ఇక్కడ అహంకారాన్ని వదిలిపెట్టేయాలి. ఏ వ్యక్తి జీవితం అయినా బాగోలేదు అంటే కృతజ్ఞత లోపించిందని అర్థం. ఆ కృతజ్ఞత ప్రతి దాని పట్ల thank you చెప్పాలి. అంటే మీకు కృతజ్ఞత లేకుండా మీరు ఈ ప్రేమ శక్తిని వినియోగించుకోలేరు. ఆ ప్రేమ శక్తికి ఏం కావాలి? కృతజ్ఞత కావాలి, ప్రేమ కావాలి. ఇక్కడ కేవలం కృతజ్ఞత ద్వారానే ప్రపంచ కుబేరులయ్యారు అని రాయబడి ఉంది. ఒక బిల్గేట్ కానీ, అమెజాన్ అధినేత కానీ, ఒక రోండా బర్న్ కానీ, అమెరికా అధ్యక్షుడైనటువంటి అబ్రహాం లింకన్ కానీ, ఇంకా అనేక మంది కేవలం Gratitude ద్వారానే కోటీశ్వర్లు అయ్యారని చెప్పి చెప్పబడింది. అంటే ప్రపంచ రక్షకులంతా కూడా కృతజ్ఞతా భావాన్ని కలవ కలిగిన వారే. వాళ్ళకు తెలుసు కృతజ్ఞత అనేది ప్రేమ యొక్క అత్యున్నతమైనటువంటి అభివ్యక్తి. అంటే ఆ కృతజ్ఞతకు ఉన్న శక్తి అన్నమాట. తాము కృతజ్ఞులై ఉంటే ఒక సూత్రాన్ని అనుసరించి ఉన్నామని వాళ్ళకు తెలుస్తుంది అనమాట. జీసస్ క్రైస్ట్ కూడా ఒక అద్భుతం చేసే ముందు ఆ వ్యక్తిని నీకు దీని పట్ల నమ్మకం ఉందా అని అడిగి, అయితే నీ నమ్మకమే నీకు అది నిజం చేస్తుంది అని చెప్పి, నీ విశ్వాసమే నీకు అద్భుతం చేస్తుంది అని చెప్పి thank you అని చెప్పి ఆ వ్యక్తిని ఆశీర్వదించేవారు అని రాయబడి ఉంది. అంటే మనలో కృతజ్ఞత జనించిన ప్రతిసారి కూడా మీరు ప్రేమను ప్రదానం చేస్తున్నారు. Thank you చెప్పడం అంటే ఏంటి? ప్రేమను వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ అదే మీకు దక్కుతుంది. ఒక వ్యక్తికి కృతజ్ఞత తెలిసిన ఒక సందర్భానికి, ఒక సన్నివేశానికి, ఒక వస్తువుకి, ప్రకృతిలోని ప్రతి ఒక్క దానికి కూడా కృతజ్ఞత అనేది జోడించటం ద్వారా ఆ ప్రేమ శక్తి తిరిగి మనకు అందుతుందని చెప్తున్నారు. అప్పుడు మరింత ఆనందం, మరింత ఆరోగ్యం, మరింత యవ్వనం, అద్భుతమైనటువంటి అవకాశాలు మన దగ్గరికి వస్తాయి. అంటే గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా వాళ్ళు దాన్ని అనుభవించి ఈ ప్రపంచానికి తిరిగి ఇది ఎలా ఉపయోగపడుతుందో చెప్తున్నారు. అంటే ఒక చిన్న మానసిక సమస్యతో బాధపడుతున్న వ్యక్తి అలా బాధపడటానికి కారణం కృతజ్ఞత లోపించటం అంటున్నారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే వ్యక్తి ప్రపంచంలోనే గొప్ప శాస్త్రవేత్తల్లో ఒకరన్నమాట. ఆయన తన శాస్త్రీయ పరిశోధనలో ప్రతిసారి కూడా ఈ విశ్వ ఈ విశ్వాన్ని చూసేటటువంటి దృష్టితో ప్రతి దానికి కృతజ్ఞతను చూసేవారు. ఆయన ఏ విషయాన్ని కూడా మొదలుపెట్టేటప్పుడు కృతజ్ఞతలు చెప్పి ఆ తర్వాత దాన్ని మొదలు పెట్టేవాడు. ఆ గొప్ప మేధావి, ఆ విజ్ఞాని ఇతరులకి ఇచ్చేటటువంటి సందేశం ఏం చెప్తున్నారు ఆయన? నేను రోజుకి నూట ఎనిమిది సార్లు కృతజ్ఞతలు చెప్పడం ద్వారా నా జీవితం ఇలా అద్భుతాలతో నిండిపోయింది. రోజుకి వంద పైనే నూట ఎనిమిది సార్లు కృతజ్ఞత నేను జ్ఞాపకం చేసుకుంటాను. అందువల్ల ఈ బాహ్య ప్రపంచం నుంచి నాకు అన్ని అనుకూలంగా మారాయి. నేను చేసిన ప్రయోగాలన్నీ సక్సెస్ అయ్యాయి. కారణం నేను చెప్పిన కృతజ్ఞతలు. ప్రేమతో ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి వరకు ఈ భౌతిక విజ్ఞాన శాస్త్రానికి, ఈ ప్రపంచానికి నేను ఉపయోగిస్తున్న ప్రతి ఐటమ్కి కూడా నేను ఈ ప్రయోగశాలలో ప్రయోగం చేసే ప్రతిసారి నేను ముందుగా thank you చెప్పి ఇంత బాగా నాకు ఉపయోగపడుతున్నారు, ఈ ల్యాబ్కి కృతజ్ఞతలు, ఈ ప్రపంచానికి కృతజ్ఞతలు, నాలోని దైవశక్తికి కృతజ్ఞతలు అంటూ ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే వరకు నూట ఎనిమిది సార్లు ప్రతి దానికి, ప్రతి సందర్భానికి కూడా నిజమైన ప్రేమతో నేను కృతజ్ఞతలు చెప్పడం ద్వారానే ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి ఒక గొప్ప శాస్త్రవేత్త కా కాగలిగాను. అందుకు యూనివర్స్ నాకు ఇచ్చిన ఈ యొక్క వరం కృతజ్ఞత ఆ విధంగా నాకు లభించింది అంటూ ఆయన ప్రేమతో ఈ ప్రపంచానికి తన సందేశాన్ని అందించారు. అంటే కృతజ్ఞత ఒక గొప్ప గుణికం అన్నమాట. మీకు లభించినవన్నీ ఎంత చిన్నవైనా సరే మీరు కృతజ్ఞతలై ఉంటే అంతకు మించి మరెన్నో మీకు దక్కుతాయి. ఒక డబ్బు విషయంలోనే కాదు, మానవ సంబంధాల విషయంలోనే కాదు, ఉద్యోగంలోనే కాదు, బిజినెస్ లోనే కాదు, ప్రతి దానికి మీరు కృతజ్ఞత చెప్తూ ఉంటే మరింత మెరుగైన ఫలితాలు, మరింత ఎక్కువ డబ్బు, మరింత ఆరోగ్యము, మరింత యవ్వనము, మరింత ఆ జాబ్ లో ప్రమోషన్ సమస్తం మీరు పొందుతారు. మీ జీవితంలో మీరు చేసే ఒకే ఒక్క ప్రార్థన thank you అని ప్రేమతో చెప్పటం. ఆ ప్రేమతో కూడుకున్న రెండు చిన్న మాటలు మీ హృదయాన్ని ఈ ప్రపంచానికి హత్తుకునేలా చేస్తాయి. ఆ ప్రపంచం నుంచి తిరిగి మీకు కావలసిన ప్రతి దాన్ని కూడా మీకు ఈజీగా వచ్చేలా చేస్తుంది. అంటే కృతజ్ఞతతో నిండిపోయిన వ్యక్తికి వయసు అవ్వదు, ఇంకా ప్రతిదీ సహకరిస్తుంది, త్వరగా పనులు అవుతాయి. అంటే మనం గతంలో పొందిన దానికి కూడా thank you చెప్పాలి ముందుగానే. ఇంకా మనం కోరుకుంటున్న విజువలైజేషన్ లో ఆల్రెడీ మనం పొందినట్లుగా ముందుగానే thank you చెప్పాలి. మనం పొందాలనుకుంటున్న వాటికి కూడా ఒక వస్తువును చూసినప్పుడు ఇది నాదే, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, thank you అంటూ ఇష్టంతో శరీరం అంతా పులకించిపోతూ ప్రేమతో చెప్పాలంటున్నారు. అప్పుడు ఆ వస్తువు మిమ్మల్ని వచ్చి హత్తుకుంటుంది, అంటే మీ దగ్గరికి త్వరగా వస్తుంది. ఒక్క కృతజ్ఞతాభావం కలిగి ఉండడం అనేది చిన్న విషయమే కావచ్చు, కానీ ఫలితాలు అనేది అమోఘంగా ఉంటుంది. ఆ హృదయం అంతా ఉప్పొంగిపోయి ప్రేమతో నిండిపోయినప్పుడు ఆ శరీరం అనేది ఒక అయస్కాంత క్షేత్రంగా మారిపోయి ప్రేమతోనూ కృతజ్ఞతతోనూ నువ్వు thank you చెప్పడం ద్వారా ఆ thank you ఈ ప్రపంచంలోకి వెళ్ళి ప్రతి దాన్ని మీకు అనుకూలంగా మారుస్తుంది. అంటే మీకు లభించిన సంపద పట్ల, ప్రతి దాని పట్ల, ఆరోగ్యం పట్ల, మనుషుల పట్ల, ప్రతిదీ మీరు అనుభవిస్తున్న ఈ ఒక్క దాని పట్ల, అన్నిటి పట్ల, ఒక్కదాని పట్లే కాదు సమస్తం పట్ల మీరు కృతజ్ఞత చూపిస్తూ ఉంటే మీకు కొద్ది రోజుల్లో మీ లైఫ్ ఎలా మారుతుందో మీరే చూస్తారు. కాబట్టి మనం ప్రతి దాన్ని ప్రేమించటం మొదలు పెట్టాలి. ఒక ఒక వస్తువును ఉపయోగించుకుంటున్నాం అంటే దాన్ని ప్రేమతో తాకాలి, thank you చెప్పాలి, మొక్కలకి ప్రేమతో వాటర్ పోయాలి. ఆ ప్రేమ వికసిస్తున్న కొద్దీ శరీర సౌందర్యం వికసిస్తుంది. ఆ thank you అనేది చెప్పడం ద్వారా శరీరం అంతా పులకించిపోతూ ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ అంత ఆత్మీయంగా ఒక వ్యక్తిని హగ్ చేసుకోవటమే కానీ, షేక్ హ్యాండ్ ఇచ్చి thank you చెప్పడమే కానీ, చిన్న పని చేసినా సరే నిజంగానే చిరునవ్వు నవ్వుతూ thank you అని చెప్పినప్పుడు జీవితాల్లో అనేక అద్భుతాలు చూస్తారని చెప్పేసి ఒక ఐన్స్టీనే కాదు, ఒక రోండా బర్నే కాదు, అమెరికా అధ్యక్షుడు అయినటువంటి అబ్రహాం లింకన్ తను ఒకటే చెప్పాడు, నేను Gratitude తో ఉండడం ద్వారానే అనంత విశ్వశక్తి నాకు ఈ ప్రపంచాన్ని అనుకూలంగా మార్చింది. ఒక ఆర్నాల్డ్ పశువులను కాసుకునే ఒక వ్యక్తి గొప్ప యాక్టర్ అయ్యాడు ప్రపంచవ్యాప్తంగా. వీళ్ళంతా thank you చెప్పడం ద్వారానే ఇంత గొప్పగా మేము అన్ని పొందామని వాళ్ళు అవి పొందిన తర్వాత చెప్పారు. Thank you అనేది ఎంత అద్భుతమైన మాట, అది నార్మల్ గా కాకుండా హృదయం అంతా ఉప్పొంగిపోతూ నిజంగా ప్రేమతో ఇష్టంగా చెప్పాలి ప్రతి దాని పట్ల. అప్పుడు మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయని చెప్తున్నారు. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, ఆ కృతజ్ఞత అనేది మీ జీవితంలో ఎన్నో తీసుకురావాలని, మీరు కోరుకున్న జాబునే కానీ, డబ్బునే కానీ, ఆరోగ్యాన్ని కానీ, మీ కుటుంబం అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వ ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you.